December 9 cut off తేదీ, అసలు వడ్డీ కలిపి 2 లక్షల వరకు దంపతులకు 2 లక్షలు. ఈ నెల 19 వరకున్న బకాయిల వివరాలు సేకరణ, రుణ సమాచార సేకరణకు బ్యాంకులకు ప్రొఫార్మా, రుణమాఫీకి సిద్ధమవుతున్న మార్గదర్శకాలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 లక్షల రుణమాఫీ చేయనున్నట్లు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన క్రమంలో 2 లక్షల రుణమాఫీ చేసేందుకు కసరత్తు ప్రారంభించడం జరిగింది. అసలు దీనికి మార్గదర్శకాలు ఏంటి, రుణమాఫీ కట్ కావాలంటే మార్గదర్శకాలు ఏంటి అని ఒకసారి మనం గమనిస్తే, రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలను నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇది అంటే ఒకవైపేమో అనుమతులు లభించడంతో పాటు ఏంటి మార్గదర్శకాలు కట్ ఆఫ్ అనే కోణంలో ఒకసారి మనం గమనిస్తే, అసలు వడ్డీ కలిపి 2 లక్షల వరకు, భార్యాభర్తలు కలిపి 2 లక్షలు. ఈ నెల 19 వరకున్న బకాయిల సేకరణ, రుణ సమాచార సేకరణకు బ్యాంకులకు ప్రొఫార్మా, రుణమాఫీకి రూపొందనున్న మార్గదర్శకాలు. 15 ఆగస్టును రుణమాఫీకి డెడ్ లైన్ గా పెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వం సమాచార సేకరణకు శ్రీకారం చుట్టింది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, బ్యాంకుల నుంచి 4 విభాగాలు 30 అంశాలతో కూడిన ప్రొఫార్మాతో సమాచారాన్ని అడిగారు. బ్యాంకుల సిబ్బంది ఇప్పటికే ఈ సమాచార సేకరణలో నిమగ్నమయ్యారు. రుణమాఫీ పథకానికి డిసెంబర్ 9నే కటాఫ్ తేదీగా తీసుకుంటుందని ప్రభుత్వ మార్గదర్శకాల ద్వారా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన జరిగిన రోజు సోనియా గాంధీ పుట్టినరోజు అయిన డిసెంబర్ 9నే కొత్త ప్రభుత్వం పలు పథకాలు ప్రారంభించిన నేపథ్యంలో ఆ తేదీనే కటాఫ్ తేదీగా ఎంచుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. గత ప్రభుత్వాలు అమలు చేసిన పద్ధతిలోనే రుణమాఫీ అమలు చేయాలని రేవంత్ రెడ్డి సర్కారు భావిస్తుంది. కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ చేయనున్నారు. అసలు వడ్డీ కలిపి 2 లక్షల లోపు బకాయిలు ఎంతుంటే అంత మొత్తం రుణమాఫీ చేస్తారు. అంతకంటే ఎక్కువ ఉంటే 2 లక్షల వరకు మాఫీ అవుతుంది, మిగతాది చెల్లించాల్సి ఉంటుంది. రైతు ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో అప్పు తీసుకుంటే అన్ని కలిపి లెక్కిస్తారు. భార్యాభర్త పేర్ల మీదున్న అన్ని ఖాతాల వివరాలు, అప్పులు, వడ్డీలను క్రోడీకరించి రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తారు. గత ప్రభుత్వం బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న రుణాలకు మాఫీని వర్తింప చేయలేదు. అంతకు ముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కొన్ని పరిమితులతో బంగారు తాకట్టు పెట్టి తీసుకున్న రుణాలకు సంబంధించి మాఫీని అమలు చేసింది. తాజాగా ప్రభుత్వం బ్యాంకులకు పంపించిన ప్రొఫార్మాలో బంగారం రుణాల ప్రస్తావన కూడా ఉంది. అంటే రాష్ట్రంలో రైతులు ఎంత మేర బంగారం తాకట్టు పెట్టి రుణాలను తీసుకున్నారో సమాచారాన్ని సేకరిస్తారు. ఆ రుణభారం సమాచారం కూడా ప్రభుత్వానికి అందనుంది. ఎన్నికల మేనిఫెస్టోలో బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న వ్యవసాయ రుణాల ప్రస్తావన లేకపోయినా గత కాంగ్రెస్ ప్రభుత్వ తరహాలో పరిమితులతో ఏమైనా బంగారం రుణమాఫీ చేస్తారేమోనని చర్చ జరుగుతుంది. దీర్ఘకాలిక వ్యవసాయ రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ పథకం వర్తించదు. డిసెంబర్ 9వ తేదీ కట్ ఆఫ్. 2023 డిసెంబర్ 9వ తేదీ కట్ ఆఫ్ తేదీ అయితే అప్పటి వరకు రైతుల పేర్ల మీద ఉన్న బకాయిలను మాఫీ చేస్తారు. 2023 డిసెంబర్ 9వ తేదీ లోపు గత ప్రభుత్వ హయాంలో గత రుణమాఫీ కట్ ఆఫ్ డేట్ తర్వాత ఎన్ని పంట రుణాలు తీసుకున్నా అవన్నీ రుణమాఫీ పథకం పరిధిలోకి వస్తాయి. ప్రొఫార్మాలు మాత్రం 2024 మే 19 వరకున్న బకాయిలు అవుట్ స్టాండింగ్ లోన్స్ వివరాలను కూడా సేకరించాలని పేర్కొన్నారు. దీంతో 2023 డిసెంబర్ తేదీ వరకున్న బకాయిలు, 2024 మే 19 వరకున్న బకాయిల లెక్కను కూడా అధికారులు సేకరిస్తున్నారు. 30 అంశాలతో ప్రొఫార్మాలో 4 విభాగాలు ఉన్నాయి. అవి పిఏసిఎస్ల వివరాలు, బ్యాంకుల వివరాలు, రైతుల వివరాలు, రుణం వివరాలు, రైతుకు సంబంధించిన ఇంటి పేరుతో సహా రైతు పూర్తి పేరు, తండ్రి భర్త పేరు, రైతు Aadhaar card number, mobile number, స్త్రీయా పురుషుడా, జనరల్, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ చిరునామా సేకరిస్తున్నారు. ఇక నాలుగో విభాగంలో లోన్ వివరాలు అడిగారు. Customer ID number, loan account number, type of loan, agriculture crop loan, agriculture gold loan, ఏ విధమైన account, DCCB, Ceded society, bank లేదంటే క్రాప్ లో మంజూరైన తేదీ, అప్పు తీసుకున్న తేదీ నుంచి అసలు మొత్తం, వడ్డీ రేటు 2023 డిసెంబర్ 9 వరకు అసలు మొత్తం, వడ్డీ ఇతర ఛార్జీలు, మొత్తం అవుట్ స్టాండింగ్ లోన్ అదే క్రమంలో 2024 మే 19 తేదీ నాటికి రైతులపై ఉన్న అవుట్ స్టాండింగ్ లోన్ల వివరాలతో పాటు లోన్ అకౌంట్ ప్రస్తుత పరిస్థితి ఏమిటి, ఎన్పిఏ జాబితాలో పడిపోయిందా, స్టాండర్డ్గా ఉందా, రైతు సేవింగ్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏమిటి, ఐడి నెంబర్ ఏమిటి తదితర వివరాలను కూడా ప్రొఫార్మాలో అడగడం గమనార్హం. అంటే మొత్తానికి revanthreddy నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేసేందుకు కసరత్తు ప్రారంభించింది. ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతాం, ప్రతి కుటుంబానికి సంబంధించి 2 లక్షల రూపాయలు చేసి తీరుతాం. అదేవిధంగా 2-3 బ్యాంకుల్లో విడతలు అంటే కొన్ని కొంత డబ్బు అంటే 1,50,000, అదేవిధంగా 40,000 ఈ విధంగా ఉన్న రైతుకు సంబంధించి మొత్తం అకౌంట్లను వివిధ బ్యాంకులకు సంబంధించిన అకౌంట్ల మొత్తాన్ని సేకరించి మొత్తానికి అంటే 2 లక్షల కంటే ఎక్కువ డబ్బు ఉంటే 2 లక్షల వరకు ప్రభుత్వం రుణమాఫీ మాఫీ చేస్తుంది. ఇక 2 లక్షల కంటే ఎక్కువ మిగతా డబ్బును రైతులే తిరిగి చెల్లించాల్సి ఉంటుంది బ్యాంకులకి. 2 లక్షల లోపు ఎంత ఉన్నా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వమే భరిస్తుంది, ఆ మాఫీ మొత్తం చేస్తుంది అనేది స్పష్టమవుతుంది.